Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇడ్లీ పిండిలో ఒకసారి వేడి నీళ్ళు వేసి చూడండి, మీరే షాక్ అవుతారు. Tip number one, pant zip ఏమవుతుంది, ఒక్కోసారి ఈ విధంగా జిప్ వేయడానికి కాదు కదా, టైట్గా ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే మీ ఇంట్లో vaseline కానీ లేకపోతే క్యాండిల్ కానీ తీసుకుని ఈ విధంగా దీనిపైన రుద్దండి. పిల్లలకు కొత్త ప్యాంటు తెచ్చినప్పుడు క్యాండిల్తో ఈ విధంగా రుద్దండి. ఈ విధంగా చేయడం వలన జిప్ అనేది టైట్గా ఉండదు. చూడండి, చూపిస్తున్నాను. మీరు ఒకసారి ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ టూ, మనము రెగ్యులర్గా rice యూజ్ చేస్తాం కదా, rice లో ఏమవుతుంది అంటే తొందరగా పురుగులు పడతాయి కదా. అకస్మాత్తు పురుగులు పట్టాయి అంటే మీరు ఏం చేయాలి అంటే ఒక కప్పు మధ్యలో పెట్టండి. venigar మనము చైనీస్ ఐటమ్స్కి యూజ్ చేస్తాం కదా, ఈ venigar ను దీని లోపలకు వేసి బాక్సు మూత క్లోజ్ చేసి పెట్టండి. ఒక పది నిమిషాలు క్లోజ్ చేసి వదిలేయండి. నేను పది నిమిషాలు అయిన తర్వాత మూత తీసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా చేయడం వలన దీనిలో ఉన్న పురుగులు అనేవి బయటకు వస్తాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, మనము రాత్రి టైంలో ఇడ్లీ పిండి రుబ్బుతాం కదా, మీరు మిక్సీ జార్లో రుబ్బితే మీరు స్పూన్తో మిక్స్ చేయవద్దు. చూడండి, ఈ విధంగా చేతులతో మిక్స్ చేయండి. ఎందుకంటే గ్రైండర్లో అయితే ఒకేసారి వేసి మనం గ్రైండ్ చేస్తాం కదా, మిక్సీలో అయితే సపరేట్ సపరేటు రుబ్బుతాము కదా, అందుకే చేతులతో మిక్స్ చేయాలి. తర్వాత ఒక గ్లాసు ఎక్కువగా వేడిగా ఉండే నీళ్ళు తీసుకోవాలి. దీని మధ్యలో పెట్టండి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా ఈ విధంగా. తర్వాత cooker మూత క్లోజ్ చేసి పెట్టండి. ఇప్పుడు ఎక్కువగా చలిగా ఉంది, పిండి పొంగాలి అంటే ఈ టిప్ అనేది ట్రై చేయండి. చూడండి, నేను ఇడ్లీ చేసి మీకు చూపిస్తున్నాను, ఎంత బాగా వచ్చాయో. ట్రై చేయండి మీరు కూడా ఈ విధంగా. Tip number four, onions cut చేయడం కష్టం అనుకుంటున్నారా? మీకు ఆనియన్ కట్ చేసేటప్పుడు కళ్ళలో నీళ్లు వస్తాయి కదా, కళ్ళలో నీళ్లు వచ్చేటప్పుడు tissue paper కానీ లేకపోతే న్యూస్ పేపర్ కానీ దానిపైన కొన్ని నీళ్లు చల్లండి. తర్వాత ఆనియన్స్ కట్ చేయండి. ఈ tips నుంచి మీకు ఎన్ని ఆనియన్స్ కావాలన్నా కట్ చేసుకోవచ్చు, కొంచెం కూడా కళ్ళలో నీళ్లు రావు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.